కార్యకర్తలకు ఎప్పుడూ అండగా నిలిచేది తెలుగుదేశం పార్టీయే అన్నారు మంత్రి nara Lokesh. క్రమశిక్షణ, పట్టుదలకు మారుపేరు సుబ్బానాయుడు అని, సుబ్బానాయుడుతో తనకు ప్రత్యేక అనుబంధం ఉందన్నారు. కేబినెట్ మీటింగ్లో ఉన్నప్పుడు సుబ్బానాయుడికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందని, ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారని సమాచారం తెలిసిన వెంటనే వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించారు. మెరుగైన వైద్యం అందించాలని వైద్యులకు చెప్పాను. ఆయన్ను కోల్పోవడం చాలా బాధాకరమని, అది చూసి భానుని కూడా తెలుగుదేశం పార్టీ కోల్పోవడం చాలా బాధాకరం. రాష్ట్రంలో, నియోజకవర్గంలో బలమైన నాయకుడిని కోల్పోయాం. మండల పార్టీ అధ్యక్షుడిగా, పార్టీ ఉపాధ్యక్షుడిగా, అగ్రోస్ కార్పొరేషన్ చైర్మన్ గా పార్టీకి, ప్రజలకు అనేక సేవలు అందించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆనాటి పాలకులపై పెద్ద ఎత్తున పోరాటం చేశారు. అందులో నన్ను కూడా భాగస్వామిగా చేశారు. నాడు TDP కార్యకర్త కరుణాకర్ కుటుంబాన్ని వైసీపీ నేతలు వేధింపులకు గురి చేసినప్పుడు ఆయన ఆత్మహత్య చేసుకున్నారు. ఆనాడు సుబ్బానాయుడు నాయకత్వంలో మేమందరం ఆ కుటుంబానికి అండగా నిలిచామన్నారు. chandrababu naidu ఎప్పుడు పర్యటనకు వచ్చినా అన్నీ తానే వ్యవహరించేవారన్నారు. తాను యువగళం పాదయాత్రలో నియోజకవర్గానికి వచ్చినప్పుడు నాతో ఐదు రోజులు మూడు పూటలా నాతోనే ఉన్నారు. సుబ్బానాయుడు గారి కుటుంబానికి అండగా నిలిచి రాజకీయంగా పైకి తీసుకొస్తామన్నారు.